మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్లో ప్రధాన అంశాలు వచ్చేసరికి పాకిస్తాన్కు సింధు జల నది ఒప్పందాలను రద్దు చేస్తున్న భారత ప్రభుత్వం, పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేయనున్న భారత ప్రభుత్వం, ప్రపంచ దేశాల ఒత్తిడితో తలొగ్గాల్సిందే. ఆ ఇక రెండో అంశానికి వచ్చేసరికి తెలంగాణ మాడల్ భారత్ సమ్మిట్, తెలంగాణను ప్రపంచ పటంలో మొదటి వరుసలో నిలిపేందుకు భారత్ సమ్మిట్ నిర్వహిస్తున్నామని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు. అదేవిధంగా ఆ నోవాటెలా ఏంటనే దాదాపుగా ప్రపంచ దేశాల నుంచి నాలుగు వందల యాభై మంది ప్రతినిధుల రాక, వంద దేశాల నుంచి ఆ ముఖ్యమైన బిజినెస్ మ్యాగ్నెట్స్, అదేవిధంగా దాదాపుగా నలభై నుంచి యాభై మంది పార్టీ ప్రతినిధుల రాక, అదేవిధంగా యాభై మంది ఎంపీలు, ముప్పై మంది మంత్రులు, వారితో పాటు ప్రపంచంలోని అత్యంత మేధో సంపత్తి కలిగిన ఆ మిలినియర్స్ అందరితో కలిసి భారత్ సమ్మిట్ నిర్వహించనున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం. ఓకే, దానికి సంబంధించి మనం విజువల్స్ పూర్తిగా చూద్దాం. తెలంగాణను మోడల్ గా చూపేందుకు భారత్ సమ్మిట్ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, దానికి సంబంధించి భారత్ సమ్మిట్ కార్యక్రమాలను ఆ పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగ్రదాడిలో మృతి చెందిన వారి కోసం భారత్ సమ్మిట్ సన్నాహక కమిటీకి సంబంధించి మౌనం పాటిస్తున్నటువంటి దృశ్యాలు. ప్రపంచ శాంతి, అహింస, పెట్టుబడుల లక్ష్యంగా వందకు పైగా దేశాధినేతలు దేశం నుంచి నాలుగు వందల యాభై మంది ప్రతినిధులు రాక కీలక ఉపన్యాసం చేయనున్న రాహుల్ గాంధీ, ఖర్గే. సమ్మిట్ ద్వారా తెలంగాణకు పెట్టుబడులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. నేటి నుంచి రెండు రోజుల పాటు జరగనున్నటువంటి నిర్వహణ హైదరాబాద్ లోని హెచ్ఐసిసిలో నోవాటెల్ హోటల్లో భారత్ సంవిధాన్ కార్యక్రమం నడవనున్నది. దీనికి సంబంధించి నేడు హైదరాబాద్ డిక్లరేషన్ ఆ ఆవిష్కరణ చేయనున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఎనిమిదో పేజ్ అనుకుంటా కదా. తెలంగాణను మోడల్ గా చూపేందుకే భారత్ సమ్మిట్ చేస్తా ఉన్నాం. భారత్ సమ్మిట్ ఏర్పాట్లకు పూర్తి చేసిన ప్రభుత్వ విజన్ గురించి వివరిస్తాం. ప్రపంచ శాంతి, అహింస, న్యాయం, పెట్టుబడులే లక్ష్యంగా ఈ సమ్మిట్ నిర్వహించనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి పేర్కొన్నారు. సమ్మిట్ కు వచ్చే నాయకులు, నిపుణులు తెలంగాణకు ప్రభుత్వ విజన్ గురించి వివరిస్తామన్నారు. ఇందిరా మహిళా శక్తి బజార్లు, గ్రామాల్లో ఉపాధి కల్పన వాటి వాటిపై వివరణ ఇస్తామని భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. నేడు హైదరాబాద్ డిక్లరేషన్ ఆవిష్కరణ, ప్రగతిశీల సహకారం వంటి అంశాలపై ఉన్నత స్థాయి ద్వైపాక్షిక సైద్ధాంతిక చర్చలు జరగనున్నాయి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ప్యానల్ డిస్కషన్స్ నిర్వహిస్తారు. Economic justice, social justice, political justice, gender justice, ecological justice, youth justice, peace justice పేరుతో ప్రోగ్రామ్స్ నిర్వహించున్నారు. ఇదే సందర్భంలో హైదరాబాద్ డిక్లరేషన్ సైతం ఆవిష్కరించిన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే కీలకోపన్యాసం చేయనున్నారు. ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సైతం స్పీచ్ ఇవ్వనున్నారు. ఆ this is the Telangana.
ఇకపోతే ఉగ్ర చర్యలకు పాల్పడ్డ పాకిస్తాన్ కు అష్టదిగ్బంధనం చేయనున్న భారత్. ఇప్పటికే పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్ రెండు శాతం పడిపోయినట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. సింధు నది జలాల ఒప్పందాన్ని సైతం మేము పక్కకు పెడతాం. పాకిస్తాన్ పౌరులు ఎవరున్నా ఈ నెల ఇరవై తొమ్మిది వరకు వెళ్ళండి. మెడికల్ వీసాలకు సంబంధించిన పౌరులు కూడా ముప్పై వరకు వెళ్ళండి. ఇతర కారణాలతో భారత్కు వచ్చేటువంటి పాకిస్తాన్ పౌరులు వెళ్ళిపోవాలి. పాకిస్తాన్తో బీసీసీఐ తెగదెంపులు, ద్వైపాక్షిక సిరీస్లు ఇక ఎట్టి పరిస్థితుల్లో ఉండబోమని హెచ్చరిక. పాకిస్తాన్ సినీ నటులను భారతదేశంలో ఆ పాకిస్తాన్ సినిమాలను ఆడనివ్వమని, పాకిస్తాన్కు సంబంధించిన ఆర్థిక పరమైన అంశాలకు దూరంగా ఉంటామని, పాకిస్తాన్ తోటి ఎటువంటి లావాదేవీల్లో భారత ప్రభుత్వం కానీ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు కానీ ఉండరు అని స్పష్టీకరించిన భారతదేశం. యావత్ భారతదేశం ముక్త కంఠంతో పాకిస్తాన్ చేసిన దుశ్చర్యపై పాకిస్తాన్ కు బుద్ధి రావాలని, పాకిస్తాన్ కు బుద్ధి చెప్పాలని చెప్తా ఉన్నారు. ఆ బీహార్ పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ భద్రతా వైఫల్యంతో ఆ దుండగుల దాడి జరిగిందని ఒప్పుకుంటూనే దాంతో పాటుగా పాకిస్తాన్ కు తీవ్ర మూల్యం చెల్లించక తప్పదు అని చెప్తా ఉన్నారు. ఆ పాకిస్తాన్ వద్ద ఒక బిఎస్ఎఫ్ జవాన్ బందీగా ఉన్నారు. అనుకోకుండా పొరపాటున బార్డర్ దాటినట్టుగా తెలుస్తా ఉంది. ఇరవై నుంచి పాక్ పౌరుల వీసాలు రద్దు, మెడికల్ వీసాలు ఇరవై తొమ్మిది వరకే చెల్లుబాటు. రాష్ట్రపతి అమిత్ షా, జయశంకర్ భేటీ, బార్డర్ లో హై అలర్ట్. పాక్ నిన్న భారతదేశానికి సంబంధించి ఆల్ పార్టీ నెగోషియేషన్ కు సంబంధించి రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆల్ పార్టీ మీటింగ్ కు హాజరైన రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు పీస్ అట్ the race, ప్రపంచ శాంతి కోసమే పనిచేస్తాం, భారతదేశంపై ముష్కర్లు దాడి చేసిన సందర్భంలో కేంద్రం తీసుకునే ఏ నిర్ణయానికైనా సహకరిస్తామని ఆ ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. సిమ్లా ఒప్పందాలు నిలిపివేతనట పాకిస్తాన్. అన్ని ద్వైపాక్షిక సంబంధాలు హోల్డ్లోనే. భారత్ పాక్ గగనతలం క్లోజ్. భారతదేశం ఇంతకుముందు పాక్ గగనతలాన్ని వాడుకునేది ఫ్లైట్ వెళ్ళనీకి కానీ, ప్రయాణికులకు కానీ, యుద్ధ విమానాలకు కానీ. అది పాకిస్తాన్ క్లోజ్ చేసిందట. వాఘా పోస్ట్ మూసివేత, వాణిజ్యం అంతా రద్దు. ఎవరికి నష్టం రా నాయన. సింధు జలాలపై నిర్ణయం యుద్ధ చర్యే. మీరు పీకుడు పడావు చేసి మీరు మంచి పని చేసినారని మాది యుద్ధ చర్య అవుతుందా? ఉగ్ర ఘటనతో మాకు సంబంధం లేదు పాకిస్తాన్. ఎవరికి ఉన్నది రా నాయన. పాకిస్తాన్లో ఉన్న భారతీయులు నలభై ఎనిమిది గంటల్లో వెళ్ళిపోవాలని ఆదేశాలు. ఎలాంటి పరిస్థితుల్లో నేను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి పాక్ ఆర్మీకి ఆదేశం స్పష్టీకరణ. వాఘా బార్డర్ మూసివేత, ఈ దారి గుండా రాకపోకలు బంద్. సరైన పత్రాలతో ఈ దారి గుండా భారత్కు వెళ్లిన పాక్ పౌరులు ఏప్రిల్ ముప్పై లోపు తిరిగి స్వదేశానికి రావాలని ఆ ఆదేశం. సిమ్లా ఒప్పందంపై అన్ని ద్వైపాక్షిక సంబంధాలు నిలిపివేత, భారతీయులకు జారీ చేసిన వీసాలు తక్షణమే రద్దు. భారత్ అన్ని వాణిజ్య దేశాలు ఆ మూడో దేశం ద్వారా ట్రేడ్ సైతం రద్దు.
ఉగ్రవాదంపై ఉమ్మడి పోరు, కేంద్రం తీసుకునే నిర్ణయాలకు వంద శాతం మద్దతు, అఖిలపక్ష సమావేశాల్లో ప్రతిపక్షాల స్పష్టీకరణ, నిఘా వైఫల్యాన్ని దర్యాప్తు చేయాలని డిమాండ్. వంద శాతం భారతదేశ ప్రధానికి పది రోజుల క్రితమే రా ఇంటెలిజెన్స్ చెప్పింది, వైఫల్యం కొట్టేస్తా ఉంది, దేశ భద్రత ఇబ్బందుల్లో ఉందని. అయినా చెప్పినా కానీ ఏం కాదనుకున్నారు. పహల్గామ్ దాడికి సరే ఇది రాజకీయంగా మనం మాట్లాడద్దు, కానీ మన భద్రతా లోపం వల్లనే పాకిస్తాన్ దుశ్చర్య ఇంత దుశ్చర్య చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువ నాయకులు దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు మహాముత్తారం మండలంలో నూతన వధువరులను ఆశీర్వదించడం జరిగింది. దానికి సంబంధించి భజనపల్లి గ్రామంలో శ్యామల ఐలయ్య గారి వివాహ వేడుకల్లో పాల్గొన్నటువంటి శ్రీనుబాబు గారు, మనం ఆ విజువల్స్ చూడవచ్చు ఒకసారి. ఇది మహాముత్తారానికి సంబంధించిన విజువల్స్. అదేవిధంగా కాటారం మండలంలో కూడా ఆ గంగారంలో ప్రవళిక శ్రవణ్ వారి వివాహ వేడుకల్లో పాల్గొన్నటువంటి ఆ యువ నాయకులు దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఆ నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రిలో పరామర్శలు, అదేవిధంగా రామగిరి, అదేవిధంగా కాటారం, మహాముత్తారం, ముత్తారం మండలాల్లో పర్యటించినటువంటి ఆ దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు ఆ తర్వాత కాటారంలో నిన్న సాయంత్రం ఆ శాంతి ర్యాలీ నిర్వహించినట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. ఆయా వాస్తవం. పాకిస్తాన్ ఉగ్రమూకల దాడికి సంబంధించి ఈ దేశ అంతా అట్టుడుకుతుందని, ఈ దేశం శాంతి, సహనం, సౌభ్రాతృత్వం, రాజ్యాంగ పరిరక్షణ అని ఇప్పటికే జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమాలు చేస్తూ ఈ దేశంలో కుల మతాల లొల్లుండద్దు అని ఆ పాటుపడతా ఉన్నటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు నిన్న జరిగిన ఉగ్రవాదుల దాడిలో అసోలు బాసిన యాత్రికులకు కన్నీటి అశ్రునివాళి అర్పిస్తూ కాటారం చౌరస్తా వద్ద ఆ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహం ముందట ఆ వారు ఆ లెజెండరీ స్పీచ్ ఇవ్వడం జరిగింది. వారు క్యాండిల్స్ ర్యాలీ, శాంతి ర్యాలీ నిర్వహించారు. శాంతి ర్యాలీలో ఆ వక్తలంగా మాట్లాడారు. శ్రీనుబాబు గారు మాట్లాడుతూ ఈ దేశంలో శాంతి భద్రతలు నెలకొనాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ అధికారంలో ఉండాలని చెప్పడం జరిగింది. ఆ ఇకపోతే జమ్మూ కాశ్మీర్ కు సంబంధించి ఆ జమ్మూ కాశ్మీర్ కు సంబంధించి బీజేపీ ముఖ్యమంత్రి ఏదో పరామర్శకు వెళ్తే అక్కడ ఉన్న ఏదైతే ఉగ్రదాడి జరిగిన తర్వాత ఒక చెల్లె అక్కడికి వచ్చిన ముఖ్యమంత్రి, బీజేపీ ముఖ్యమంత్రితో చెప్తా ఉంది, ఉగ్రదాడి జరిగిన తర్వాత రెండు గంటల దాకా ఏ ఒక్క అంబులెన్స్ కానీ, ఏ ఒక్క పోలీస్ వాహనం కానీ, ఏ ఒక్క మిలిటరీ వెహికల్ కానీ మా దగ్గరికి రాలేదు. రెండు గంటల దాకా మా అన్న ప్రాణాలతో కొట్టుమిట్టాడిండు. ఒక గంట లోపు గనక తగిన చర్య తీసుకున్నది ఉంటే మా అన్న ప్రాణాలతో బతికుండేవాడు. భద్రతా లోపం స్పష్టంగా కనిపించింది అని ఏడుస్తూ ఉంటే మీకు న్యాయం జరుగుతుందని బీజేపీ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. మా అన్నను చంపిన వాడి తలను తీసుకురండి అని ఆ మహిళ చెప్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూసాం. ఇకపోతే నిన్న పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు ఆ జాతీయ రహదారి నిర్మాణ పనులు సకాలంలో చేపట్టాలని చెప్తా ఉన్నారు. జాతీయ రహదారి నిర్మాణంపై సమీక్ష నిర్వహించిన కలెక్టర్ వరంగల్ మంచిర్యాల జిల్లా జాతీయ రెండు వరంగల్ టు మంచిర్యాల మధ్య జాతీయ రహదారి పనులను సూచన అయినే నాలుగు వరుసల గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి నిర్మాణ పనులు సకాలంలో పూర్తి చేపట్టాలని, జాతీయ రహదారికి సంబంధించిన భూసేకరణ పూర్తి చేయాలని ఆ అధికారులను ఆ కోరిరు. ఆ ఒకవేళ అవసరమైన మంత్రిలో యాభై పడకల ఆసుపత్రి నిర్మించాలని, ఆ భూమి త్వరగా అందించాలని, ఆసుపత్రి నిర్మాణానికి కూడా భూమి త్వరగా అందించాలని కోరడం జరిగింది. ముత్తారం మండలంలో కూడా ఆ కొత్తగా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం లాంచ్ చేసినటువంటి ఆ భూభారతి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ కలెక్టర్ జిల్లా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు twenty four seven twenty four by seven ఆ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. కాకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one save చేసుకోండి. మీ దగ్గర జరుగుతున్న సమాచారాన్ని మా యొక్క ఛానల్తో పంచుకోండి. మేము ఎల్లవేళలా మీ యొక్క సమాచారాన్ని ఈ ప్రపంచానికి.